హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చోలే మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలోకి, చపాతీలోకి, బగారా రైస్, జీరా రైస్, వెజిటేబుల్ బిర్యానీ ఇలాగా వేటితో అన్నా తినొచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అని చెప్తాను. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అంతా చూసే ముందు వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా శనగలను తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. అట్లీస్ట్ 6 to 7 hours శనగల్ని సోక్ చేసుకోవాలి. నైట్ అంతా వదిలేసాను నేనైతే, 8 అవర్స్ సోక్ చేశాను. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా తయారు చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వేసుకోండి, ఒక 3 ఇంచుల వరకు అల్లం, ఇంకా పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక 6 వరకు వేసుకోండి. తర్వాత 4 పచ్చిమిర్చి, మీరు కొంచెం కారం ఎక్కువ తింటే ఇంకో 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నార్మల్గా తినే వాళ్ళైతే 4 పచ్చిమిర్చి నేను వేసినట్టు వేసుకుంటే సరిపోతుంది. మీ కారం లెవెల్స్ బట్టి మీరు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. ఒకవేళ ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే అవన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అయిపోయింది కదా, దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. ఈ కర్రీ మనం కుక్కర్లో చేస్తాము. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక 4 లేదా 5 లవంగాలు, 4 ఇలాచి, ఇంకా 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకునే ముందు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాక ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకొని ఆ పేస్ట్ ఇందులోకి వేసేసుకోవాలి. మనం ఉల్లిపాయలు వేసేటప్పుడు ఎక్స్ట్రాగా పచ్చిమిర్చి ఏమీ వేయము, ఎందుకంటే ఈ పేస్ట్లోనే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నుండి 3 నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది పచ్చివాసన పోయి. ఇప్పుడు ఫ్రై అయిపోయి పచ్చివాసన పోయాక ఇందులో ఒక పెద్ద సైజు టొమాటో ఒకటి పేస్ట్ చేసుకొని ఇలాగ ప్యూరీలా చేసుకొని ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టొమాటో నుండి వచ్చిన పచ్చివాసన కూడా పోవాలి. టొమాటో ప్యూరీ వేసాక ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక అందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇంకా 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తింటే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి.
ఈ మసాలాలన్నీ బాగా కలుపుకున్నాక ఒక 2 నుండి 3 నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయాలి. అప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక మూత తీసుకొని చూసి ఒకసారి మళ్ళీ ఇదంతా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అంతా కలుపుకొని ముందుగా మనం శనగలు నానబెట్టి ఉంచుకున్నాం కదా నైట్ అంతా, ఈ శనగలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు కూడా వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. అంతా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి వాటర్ వేసుకోవాలి. నేనైతే 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను, అంటే ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే వాటర్ ఇలా వేసుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా వాటర్ వేసుకున్నాక అంతా బాగా ఒకసారి కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్స్ 5 నుండి 6 విజిల్స్ రానివ్వాలి, అప్పుడే శనగలు అనేవి బాగా ఉడుకుతాయి. ఈ విధంగా విజిల్స్ వచ్చేసాక ప్రెజర్ సెటిల్ అయ్యాక నేను మూత తీసి చూపిస్తున్నాను. కర్రీ అయితే ఇలాగా ఆయిల్ తేలుంటుంది. ఒకసారి ఈ విధంగా అంతా కలుపుకోండి. శనగలు తీసుకొని ఒక శనగను తీసుకొని ఇలా స్మాష్ చేసి చూస్తే చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఒకవేళ ఉడకకపోతే ఇంకొక విజిల్ పెట్టి వేయించుకోండి. తర్వాత లాస్ట్లో గరం మసాలా వేస్తున్నాను. 1 టీ స్పూన్ గరం మసాలా, ఇంకా కసూరి మేతి నలుపుకొని వేసేసుకోవాలి ఇందులోకి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేసాక ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద లో మంటలో పెట్టుకొని గ్రేవీ చూసారా ఈ విధంగా వస్తే చాలు. ఇది చల్లగా అయ్యాక మళ్ళీ కొంచెం దగ్గరకు అయ్యి చిక్కబడుతుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మార్నింగ్ కూడా లంచ్ బాక్స్లకి ఈజీగానే చేసి పెట్టుకోవచ్చు. ఈ కర్రీ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, పూరి చపాతీ వీటిలో కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసాక ఎలా వచ్చిందో అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మన ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉంటాయి, లంచ్ బాక్స్ రెసిపీస్, ఇంకా ఈజీగా చేసుకునే రెసిపీస్ కూడా చాలా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. కుకింగ్, బేకింగ్ అన్ని రెసిపీస్ ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను. Thank you so much for watching. Bye.